స్వామి, నిన్న పెళ్లికొచ్చినప్పుడు మా ఊరిని ఏదో దుష్టశక్తి పాడు చేస్తుందని చెప్పారు. దాని గురించి తెలుసుకోవాలని వచ్చాను.
ఇంతవరకు మీ ఊరి గుళ్ళోని సిరను కొల్లగొట్టడం జరగలేదు. కానీ ఇప్పుడు ఆ ప్రయత్నం జరిగింది. ఏ పెళ్ళింట్లోనూ తాళిబొట్టు పోయింది లేదు. మీ ఇంటి పెళ్ళో అది జరిగింది. మరి కొద్ది రోజుల్లో మీ ఊళ్ళో ప్రాణబలి కూడా జరగవచ్చు. దానికి కారణం మీ ఊళ్ళో తిరుగుతున్న ఒక దుష్ట దేవతే.
ఎవరు స్వామి? ఎవరు ఆ దుష్ట దేవత?
దుర్గా. ఆ దుష్ట శక్తిని మీ ఊరి నుండి తరిమేస్తే గాని మీ ఊరు బాగుపడదు.
స్వామి, దయచేసి దుర్గ గురించి తప్పుగా చెప్పకండి. ఆమె ఒక సంచార దేవత.
ఒకనాడు పూజకు తెచ్చిన పళ్ళు కుళ్ళిపోయాయి స్వామి. దుర్గ చేయి పడగానే ఆ కుళ్ళిపోయిన పళ్ళు మంచి పళ్ళు అయ్యాయి.
అవన్నీ కనుకట్టు విద్య. చచ్చిపోయిన వాణ్ణి బ్రతికించగలదా? నా శిష్యుణ్ణి ఒకడిని పంపిస్తాను. వాడు చచ్చినట్టు నటిస్తాడు. దుర్గ దగ్గరకు వెళ్ళి వాడిని బ్రతికించమని అడగండి. ఆమె బండారం బయటపడుతుంది.
మన ప్లాన్ ప్రకారం వీడు చచ్చాడని ఆ దుర్గ దగ్గర నాటకం ఆడదాం. వీణ్ణి బ్రతికించమంటే అది చేతగాక హడలిపోతుంది, పారిపోతుంది. ఎత్తండ్రా.
అమ్మా దుర్గమ్మ తల్లి, మీరే కాపాడాలి.
అమ్మా, కంచనజంగా స్వామి మన ఊరు గుండా హిమాలయాలకు వెళ్తున్నాడు. మన ఊరి బావి దగ్గర ఆయన శిష్యుడొకడు అమ్మవారు పోసి చనిపోయాడు.
అమ్మవారు పోసి చచ్చినవాడు చచ్చినట్లే, పడుకున్నవాడు పడుకున్నట్లే.
మన ఊర్లో ఇలాంటి ఆపదలు రావచ్చా? నువ్వు కాపాడే దేవత అమ్మా, ఎలాగైనా అతనికి ప్రాణభిక్ష పెట్టు.
చేప చస్తే కరువాడు, గొర్రె చస్తే రుచికోడు, గేదె చస్తే కాళ్లజోడు, మనిషి చస్తే వల్లకాడు. దొంగ నిద్ర చావు నిద్రే, దొంగ చావు నిజం చావే.
విన్నారటయ్యా, చచ్చినవాడు చచ్చినట్టేనట. డూప్లికేట్ కాపలా దేవత, నా నెత్తి మీద నిప్పుల కుంపట్లేదు, మెళ్ళో నిమ్మకాయల దండ లేదు, చేతిలో వేపమండం లేవు. అయినా నేను వీణ్ణి బ్రతికిస్తాను.
అది జరగదు, నీ చేత కాదు.
వీణ్ణి నేను బ్రతికిస్తాను చూడు. రే లేవరా, రే నిద్రపోతున్నాడేమో లేపండ్రా.
ఎగతాళికి అమ్మోరు పోసి చచ్చాడంటే నిజంగా అమ్మోరు పోసి చచ్చాడు.
ప్రేమతో తాకిన నిప్పు నిప్పే, పొరపాటున తాకిన నిప్పు నిప్పే. చచ్చినవాడు చచ్చినట్లే, పాడ మీదున్నవాడు పాడ మీదున్నట్లే.
అదేదో మంత్రం వేసి ఈ స్వామిని చంపింది. స్వాముల వారు చెప్పినట్టు నిజంగా ఈ దుర్గ ఓ దుష్ట దేవతే.
ఏమిటయ్యా మీరు చెప్పేది? దుర్గ దుష్ట దేవత అలా అనడానికి మీ అందరికీ నోరెలా వచ్చిందయ్యా? ఏ ఊరికి దొరికిన భాగ్యం ఏ ఊరికి దొరికింది? అందుకోసమే అంబిక గుళ్ళో మాత్రమే కాకుండా గ్రామ సంచారం చేసే దేవత మన ఊరిని రక్షిస్తోంది. మనిషి రూపంలో ఉన్న దుర్గ జన్మ రహస్యం తెలుసా మీకు? పసితనంలోనే ఆ దుర్గ చేసిన అద్భుతాలు తెలుసా మీకు? ఇంతవరకు ఈ ఊళ్ళో మీకెవ్వరికీ తెలియని ఆమె కథ చెబుతాను.
నాగలింగం,
ఎందుకే అరుస్తావు? నువ్వు నటీమణి, నేను నట శిఖామణి. నువ్వేసేది అంబిక వేషం, నేను వేసేది అసుర వేషం. <laughs> నాటకంలో మనిద్దరం కలిసి నటించడం జనానికి ఆనందం, జీవితంలో మనిద్దరం కలవాలన్నది నా అభిమతం.
నాగలింగం, మామూలుగా ఉన్నప్పుడే నువ్వు నన్ను తాకడానికి ఇష్టపడను. ఇప్పుడు వేషంలో ఉన్నాను, తాకితే ఏం చేస్తానో నాకే తెలియదు.
రా.
వదులు, వదులు, నాగలింగం, వదులు.
హత్య చేసింది, పట్టుకోండి.
అమ్మా, నేను మామూలు స్త్రీలా ఉన్నప్పుడు ఈ బిడ్డ పుట్టలేదు. నీ వేషంలో ఉన్నప్పుడు ఈ బిడ్డ పుట్టింది. గర్భగృహంలో ఉన్న నీవు నా గర్భాన పుట్టిన ఈ బిడ్డ వేరు వేరు కాదు, ఒక్కటే. అవును, నీ సేవ కోసం ఈ బిడ్డను నీ సన్నిధిలోనే వదిలి వెళతాను. ఇక ఈ బిడ్డ నువ్వే పెంచాలి. ఒక పాపికి పుట్టిన ఈ బిడ్డ పవిత్రమూర్తిగా పెరగాలి. నీ శక్తులన్నీ ఈ బిడ్డకివ్వాలి. ఇక నుంచి ఈ బిడ్డ నీ బిడ్డ.
అమ్మా, అమ్మా, తల్లి పరాశక్తి, అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని ఈ బిడ్డ తీసుకుని ఎంగిలి చేసిందే. అపచారం, అపచారం తల్లి. ఏమిటిదంతా? అమ్మా, ఏమిటమ్మా ఇదంతా? నాకేమీ అర్థం కావడం లేదమ్మా. అమ్మా అంబికాదేవి, అయ్యయ్యో, బిడ్డ ఒళ్ళు కాలిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి? అమ్మా, తల్లి, బిడ్డ ఒళ్ళు కాలుతుంది, నీ ఒళ్ళు కాలుతుంది. ఏమిటమ్మా ఇదంతా? ఏమిటమ్మా నీ లీల? ఇది నీ బిడ్డే, ఇది నీ బిడ్డనమ్మా, ఇది నీ బిడ్డే. ఇప్పుడు చెప్పండి, దుర్గ దుష్టదేవత, ఇష్టదేవత, ఊరిని కాపాడే శక్త, ఊరిని పాడు చేసే శక్త? చెప్పండి అయ్యా, చెప్పండి అయ్యా, చెప్పండి.
దుర్గ కాపాడే దేవతే, ఈ ఊరి ప్రజల్ని కరుణించే దేవతే. మేం తెలుసుకున్నామయ్యా, మేం తెలుసుకున్నాం.
ఈ మనిషి మాటలు నమ్మి మనం మహాపాపం చేశాం. పదలే పోదాం.
చూడు పూజారి, నువ్వు చెప్పిన డ్రామా కథ ఈ ఊరి జనం నమ్మచ్చేమో గాని నేను నమ్మను. దుర్గను దుష్టదేవతగా నిరూపించి ఈ ఊరు నుంచే తరిమేస్తాను.